బోదునంపల్లి గ్రామంలో మా విలేజ్ గ్రామ పంచాయతీ బోదునంపల్లి, కేశంపేట మండల్, రంగారెడ్డి జిల్లా. మా విలేజ్లో బోదునంపల్లిలో ఇప్పటి వరకు చేసిన అభివృద్ధి ఎటువంటి పదవులు లేకున్నా కానీ నీటి కొరత లేకుండా చేసినాము. ఇప్పటివరకైనా ఎవరన్నా ఆర్థికంగా లేని వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఆర్థికంగా ఆదుకున్నాను. నేను పిప్పల్ల శేఖరు ఈ నామినేషన్ వేసి కత్తెర గుర్తు మీద గెలిపియాలంటని చెప్పని బోదునంపల్లి గ్రామ ప్రజల్ని వేడుకుంటున్నా. గ్రామ అభివృద్ధిని మనము చేయాలనుకుంటే ఇంతకుముందు ఉన్న పాలకులని అందరూ ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్న అభివృద్ధి ఏంటిది అనేది గ్రామ ప్రజలకు అందరికీ తెలుసు. ఆ దాన్ని గమనించుకొని ముప్పై సంవత్సరాల నుంచి ఎవరికి పట్టం కట్టకుండా రకరకాల ప్రయత్నాలు చేసుకుంటూ మొత్తము వాళ్ళ సొంత స్వార్థాల గురించి రాజకీయాలు చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క కులస్తులు, కుల బాంధవులు, కులములు ప్రతి ఒక్కరు అందరూ కలిసి కలిసికట్టుగా కత్తెర గుర్తుని గెలిపించి మార్పు తేవాలంటని చెప్పని కోరుకుంటున్న. నా వెనుక నడుస్తున్న ప్రతి ఒక్క మహిళలకు, సోదరులకు, పెద్దలకు, చిన్నలకు ప్రతి ఒక్కరికి ప్రాధాన్య వందనాలు. దయచేసి అందరికీ చెప్పేది ఒకటే, ఇప్పటి వరకు ముప్పై సంవత్సరాల నుంచి గినంగా మనము ప్రతి ఒక్కరికే ఓటేస్తున్నాము. ఒక్కరికి ఓటేసి ముప్పై సంవత్సరాల నుంచి గెలిపిస్తున్నాం. కాబట్టి దయచేసి అందరికీ చెప్పేది నా మనసు పూర్తిగా చెప్తున్నా, నా స్వార్థం గురించి కాదు, గ్రామ అభివృద్ధి గురించి ఏదన్నా మార్పు తేండి. మార్పు తెస్తే ఖచ్చితంగా నా శాయశక్తుల నాతోటి ఏ నైట్ అయినా ఎప్పుడైనా ఏ పని పడ్డా మీ అందుబాటులో ఉంటా. నేను ఏ పదవి లేకున్నా కానీ ఎన్నో కార్యక్రమాలు చేసినా నేను ఈరోజు రెండు మూడు లక్షలు పెట్టి బోల్ రేపించినాను ఊళ్ళో. వాటర్ లేకపోతే వాటర్ ఇబ్బందులు కలుగుతాయినాగా అది మా గ్రామ ప్రజలకు మొత్తం తెలుసు. ఎవరైనా ఆర్థికంగా లేకపోతే ఆర్థికంగా ఆర్థికంగా అందరికి సాయం చేసినా నా తోటి ఉన్న వాళ్ళకి అందరూ సాయం చేసిర్రు. ప్రతి ఒక్కరికి చిన్న పెద్ద అనుకుంటా ప్రతి ఒక్కరికి నా వంతు సాయం మేము చేసుకుంటూ వచ్చినాం. కాబట్టి దయచేసి గ్రామ ప్రజలకు ఒకటే చెప్తున్నా, ఒక్కసారి మార్పు కోరండి. మార్పు కోరి ముప్పై నలభై ఏళ్ళ సంధి చేసే పాలకులను మొత్తము తరిమి కొట్టాలంటని చెప్పని నా మనసు పూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ పాదాది వందనాలు.
కత్తి కత్తెర గుర్తుకే.